జై బీసీ! ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిండు. ఈరోజు బీసీలు ఇంత ఐకమత్యంగా 40 ఏళ్ల తర్వాత పోరాటం చేస్తున్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిన తర్వాత జీవో ఇచ్చి హైకోర్టులో జీవో ఆపేయడం జరిగింది, స్టే ఇవ్వడం జరిగింది. మన బీసీలందరూ కుల సంఘాలుగా విడిపోయి పోరాటం చేస్తారా, లేకపోతే బీసీగా పోరాటం చేస్తారా? మన చేతనే ఉంది. ఒక్క కుల సంఘం ఒక్క తీరు, ఒక్క కుల సంఘం ఒక్క తీరు పోతే ఇది కాదు. మన అందరి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. 1953లో బీసీల కోసం రిజర్వేషన్ చేయాలని చెప్పి పోరాటం చేస్తే అప్పుడు కాక